శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2023 నవంబర్ 13 సోమవారం తులారాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు తులారాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే 2023 నవంబర్ 13 సోమవారం తులారాశి వారికి సంబంధించి రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. తొందరపడి ఇతరులతో మాట్లాడడం మంచిది కాదు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. వృత్తి వ్యాపారాలలో ఆర్థిక నష్టాలు తప్పవు. ఉద్యోగమున అధికారుల ఆగ్రహానికి గురవుతారు. సంతాన అనారోగ్య సమస్యలుంటాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 9. అలాగే ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు ఎరుపు మరియు పసను. ఈరోజు మీకు తూర్పు దిక్కు ప్రయాణాలు మంచివి కావు.